Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మనం వీడియోలోకి వెళ్దాం. శ్రావణ మాసంలో శివునికి ఈ ఆరు పొరపాటును కూడా సమర్పించవద్దు, అశుభం జరుగుతుంది. శ్రావణ మాసంలో శివలింగానికి కొన్ని వస్తువులు పొరపాటును కూడా సమర్పించకూడదు. దీనివల్ల శివుని అనుగ్రహం పొందలేకపోతారు. అవి ఏంటి, ఎందుకు సమర్పించకూడదో ఇప్పుడు మనం తెలుసుకుందాం. శ్రావణ మాసంలో శివుని ఆరాధనకు అధిక ప్రాధాన్యత ఉంటుంది. ఈ మాసంలోని ప్రతి ఒక్క రోజుకి విశేషమైన ప్రాముఖ్యత ఉంటుంది. శివుడిని ప్రసన్నం చేసుకునేందుకు భక్తులు అనేక వస్తువులు సమర్పిస్తారు. రుద్రాభిషేకం, జలాభిషేకం, పంచామృతంతో అభిషేకం నిర్వహిస్తారు. అయితే శ్రావణ మాసంలో శివుడిని ఆరాధించేటప్పుడు కొన్ని సమర్పించకూడని వస్తువులు ఉన్నాయి. ఇవి శివుని పూజకు దూరంగా ఉంచాలి. అవి ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తులసి హిందువులకు అత్యంత పవిత్రమైన మొక్కలలో తులసి ఒకటి. ఆధ్యాత్మికత పరమైన కాకుండా ఆరోగ్యపరంగా కూడా తులసికి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. అయితే తులసి ఆకులు విష్ణువుకు ప్రీతికరమైనవి, కానీ శివుడికి సమర్పించకూడదు. ఎందుకంటే హిందూ గ్రంథాల ప్రకారం తులసి రాక్షసిరాజు జలంధరకు భార్య. విశ్వాన్ని రక్షించడానికి శివుడు జలంధరను నాశనం చేశాడు. అందువల్ల శివుడికి తులసి ఆకులు సమర్పించకూడదు. అలాగే తులసిమాలతో శివమంత్రాన్ని జపించకూడదు. ఇక పసుపు. పసుపు లేకుండా ఏ పూజా కార్యక్రమం, శుభకార్యం జరగదు. పసుపు ఎంతో పవిత్రమైనదిగా పరిగణిస్తారు. వైద్య లక్షణాలు ఆరాధనతో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. కానీ పసుపును శివుడికి సమర్పించరు. ఎందుకంటే శివుడు సన్యాసిగా ప్రాపంచిక సుఖాల నుండి తనను తాను వేరు చేసుకున్నాడు. పసుపు సంతానోత్పత్తి, వివాహంతో ముడిపడి ఉంది. అందుకే శివుడికి పసుపు సమర్పించరు. బదులుగా చందనం సమర్పించడం వల్ల శివుని అనుగ్రహం లభిస్తుంది. ఇక కుంకుమ, సింధూరం కూడా శివునికి సమర్పించకూడదు. ఎందుకంటే పసుపు మాదిరిగానే కుంకుమ కూడా సంతానోత్పత్తి, వైవాహిక జీవితానికి సంబంధించినది. ఇది శ్రేయస్సుతో ముడిపడి ఉన్న దేవతల ఆరాధనకు ఎక్కువగా ఉపయోగిస్తారు. శివుడు నిర్లిప్తతకు చిహ్నం. అందుకే శివునికి సమర్పించరు. బదులుగా శివుడికి భస్మాన్ని సమర్పిస్తారు. పోయిన బిల్వపత్రాలు. విరిగిన చెడిపోయిన బిల్వపత్రాలు పొరపాటును కూడా శివుడికి సమర్పించకూడదు. శుభ్రంగా ఉన్నవి, ఎటువంటి మరకలు లేని మూడు ఆకుల బిల్వపత్రాన్ని మాత్రమే శివలింగానికి సమర్పించాలి. పాడైపోయిన బిల్వపత్రాలు సమర్పించడం అపరాధం చేసినట్టే.
కంచు పాత్రలో నీరు. శివుడు అభిషేక ప్రియుడు. నీరు గంగాజలం సమర్పించడం పవిత్రమైనదిగా భావిస్తారు. అభిషేకం సమయంలో శివునికి గంగాజలం, తేనె, పెరుగు, పంచామృతంతో పాటు మరెన్నో సమర్పిస్తారు. కానీ శివలింగానికి నీరు సమర్పించే పాత్ర కంచు పాత్ర అవ్వకూడదు. కంచు కుండలో నీటిని సమర్పించడం అశుభంగా భావిస్తారు. రాగి, వెండి లేదా మట్టి కుండలు అందుకు ఉపయోగించడం ఉత్తమం. శంఖం ఊదకూడదు. చాలామంది పూజ సమయంలో శంఖాన్ని ఊదడం ముఖ్యమైన ఆచారంగా భావిస్తారు. ఇది చుట్టుపక్కల వాతావరణాన్ని శుద్ధి చేస్తుందని నమ్ముతారు. శంఖాన్ని ఊదుతున్న వ్యక్తి అతని చుట్టూ ఉన్న సానుకూల ప్రభావాన్ని ప్రభావితం చేస్తుందంటారు. అయితే శివుడికి పూజ చేసేటప్పుడు మాత్రం శంఖాన్ని ఉపయోగించకూడదు. ఎందుకంటే చాలా కాలం క్రితం శివుడు శంఖచవుడు అనే రాక్షసుడిని ఓడించాడని చెబుతారు. శంఖం అదే రాక్షసుడి రూపమని నమ్ముతారు. అందుకే శంఖం ఊదడం, శంఖం ద్వారా నీటిని సమర్పించడం మంచిది కాదు. అలాగే కాలసర్పదోషంతో ఇబ్బంది పడుతున్నారా? నాగపంచమి రోజున ఈ పరిహారాలు చేసి చూడండి. శ్రావణ మాసం వచ్చిందంటే చాలు పండుగలు, వ్రతాలు, శుభకార్యాలతో సందడే సందడి. నాగపంచమి హిందూ మతంలో అత్యంత ముఖ్యమైన పండుగలలో ఒకటిగా పరిగణించబడుతుంది. నాగపంచమి పండుగను భారతదేశంలోనే కాదు, పొరుగు దేశమైన నేపాల్తో పాటు హిందూ జనాభా ఉన్న ఇతర దక్షిణాసియా దేశాలలో కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. ఈ పండుగ రోజున నాగేంద్రుడిని పూజిస్తారు. శివునికి ప్రీతిపాత్రమైన నాగపంచమి రోజున పాములను పూజిస్తారు. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో పంచమి తిథి నాడు జరుపుకుంటారు. ఈ సంవత్సరం నాగపంచమి పండుగ శుక్రవారం నాడు తొమ్మిదవ తారీఖున ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం వచ్చింది. ఈ నాగపంచమి రోజున పాములను పూజించడం ద్వారా నాగదేవత అనుగ్రహం పొందడమే కాకుండా అనేక రకాల దోషాల నుండి విముక్తి లభిస్తుందని నమ్మకం. ముఖ్యంగా ఎవరి జాతకంలోనైనా కాలసర్ప దోషం ఉంటే వారికి నాగపంచమి రోజు చాలా ముఖ్యమైనది. కాలసర్పదోషంతో బాధపడే వ్యక్తులు జీవితంలోని ప్రతిదానికి చాలా కష్టపడాల్సి ఉంటుంది. అంతేకాదు, రాహుకేతువుల వల్ల జీవితంలో ఏదైనా ఇబ్బందులు ఎదురైతే నాగపంచమి రోజున పాములను పూజించడం వల్ల రాహుకేతువుల చెడు ప్రభావం తగ్గుతుంది. కాలసర్పదోషం అంటే ఏమిటి?
జ్యోతిష శాస్త్రంలో అన్ని గ్రహాలు రాహువు కేతువుల మధ్య ఉన్నప్పుడు దానిని కాలసర్పదోషంగా పరిగణిస్తారు. విశ్వాసాల ప్రకారం ఈ లోపం వల్ల ప్రజల జీవితాల్లో ఆర్థిక ఇబ్బందులు, వివాహానికి ఆటంకం, సంతానం లేకపోవడం, ఆరోగ్య సంబంధిత సమస్యలు, ఉద్యోగంలో ఇబ్బందులు వంటి అనేక సమస్యలు ఏర్పడతాయి. కాలసర్పదోషాన్ని నివారణ కోసం నాగపంచమి రోజున ఈ చర్యలు చేయండి. నాగపంచమి రోజున చేయాల్సిన పరిహారాలు ఏమిటంటే, కాలసర్పదోష నివారణకు నాగపంచమి రోజున పాము ఆకారాన్ని తయారు చేసి అభిషేకం చేసి నెయ్యిని సమర్పించండి. దీని తరువాత నాగరాజుకు సంబంధించిన పన్నెండు పేర్లను జపించండి. అనంత, వాసుకి, పద్మనాభ, శేష, కంబల, కర్కోటక, ధృతరాష్ట్ర, అశ్వతర, కాళీయ, శంఖపాల, పింగళ, తక్షకులను తలుచుకుని పూజ చేయండి. హిందూ మతంలో ఆవు పేడను పవిత్రంగా భావిస్తారు. నాగపంచమి రోజున ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఆవు పేడతో పాము ఆకారం తయారు చేసి పూజించడం వల్ల జాతకంలో కాలసర్పదోషం కూడా తొలగిపోతుంది. లేదా వెండి పామును కొని దానిని నాగపంచమి రోజున ప్రతిష్ఠించి పూజ చేయండి. అనంతరం ఆ వెండి సర్పాన్ని ప్రవహించే నీటిలో విడిచిపెట్టండి. నాగపంచమి రోజున ఈ పరిహారం చేయడం వల్ల కాలసర్పదోషం తొలగిపోతుంది. హిందూ మతంలో గాయత్రి మంత్రాన్ని మహామంత్రం అంటారు. ఈ శక్తివంతమైన మంత్రాన్ని జపించడం ద్వారా అన్ని కష్టాలు తొలగిపోతాయి. కాలసర్పదోషాన్ని తొలగించడానికి నాగపంచమి రోజున నాగదేవత భోలాశంకరుని పూజించండి. తరువాత గాయత్రి మంత్రాన్ని జపించండి. ఎవరి జాతకంలోనైనా కాలసర్పదోషం ఉంటే నాగపంచమి రోజున జంట వెండి పాములను తయారు చేసి పూజించండి. జంట పాములకు పచ్చిపాలతో అభిషేకం చేసి పాలు పాలతో చేసిన ఆహారాన్ని నైవేద్యంగా సమర్పించండి. ఇలా చేయడం వలన కాలసర్పదోష ప్రభావం గణనీయంగా తగ్గుతుంది. నాగపంచమి రోజున ఎనిమిది పాములను పూజించే సంప్రదాయం ఉంది. అయితే పాము దేవుడిని పూజించే ముందు తప్పనిసరిగా శివుడిని పూజించాలి. శివునికి అత్యంత ప్రీతిపాత్రమైన శివుని మెడలో ఆభరణంగా ఉన్న వాసుకిని పూజించాలి. నాగపంచమి రోజున సముద్రపు ఉప్పు ఆవు మూత్రంతో కలిపి ఇంటిని శుభ్రం చేసుకోండి. దీని తరువాత ఇంట్లో గుగ్గిలంతో ధూపం వేయండి. జ్యోతిష శాస్త్రం ప్రకారం కాలసర్పదోషం నుంచి బయటపడడానికి నాగపంచమి రోజున నాగదేవత లేదా శివాలయానికి వెళ్ళి శుభ్రం చేయండి. అలాగే ఆలయ మెట్లను పది రోజుల పాటు శుభ్రం చేస్తే కాలసర్పదోషం నుంచి ఉపశమనం లభిస్తుంది. ఫ్రెండ్స్ విన్నారుగా? ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.